YSR Congress party Mangalagiri MLA అభ్యర్థి మురుగుడు లావణ్య శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంటకు పైగా ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మంగళగిరి 13వ వార్డు ఇస్లాంపేటలోని జామియా మసీదు వీధి నుంచి ఎన్నికల ప్రచారాన్ని ఆరంభించారు. ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు వెంటరాగా లావణ్య ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు.
ఏమండి, అందరు తప్పకుండా గెలిపించాలి.
మా జగనన్న గుర్తు పెట్టుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి తల్లి.
ప్రజలకు అంకితము చేయాలి. ప్రజాసేవకి.
ఆయన
ప్రతి పేదవాడి జీవితంలో సుస్థిరతను పెంపొందిస్తూ నా జీవితం ప్రజాసేవకి అంకితం. మీ మురుగుడు లావణ్య. మీ ఇంట్లో మీ బిడ్డలకు మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని
ఎన్నికల ప్రచారంలో మురుగుడు లావణ్యతో పాటు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మురుగుడు సత్యం, చింతక్రింది సాంబశివరావు, మైనార్టీ నాయకులు మహమ్మద్ ఇక్బాల్, షేక్ సుబానీ, మాజీ councillor Chinakasam, MD Firoz, Ashok, Syed Akbar Ali, Nasimulla, Abdul Razak alias Bijili, Arifulla, Rasheed Khan, Saddam Hussain, cycle shop Babu, fruits Anwar, Bethapudi Narsaiah, Rangisetti Peddabbai, Rachakonda Venkateswararao, Otla Pala Srinivas, Vanama Geethadevi తదితరులు ప్రచారంలో పాల్గొన్నారు.
జై జగన్, జై జై జగన్. మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మీ చేయాలని నా భవిష్యత్తుని ప్రజలకు అంకితం చేయాలని.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మైనార్టీ నాయకుడు మహమ్మద్ ఇక్బాల్, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
శ్రీమతి మురుగుడు లావణ్య గారి విజయం మరియు కిలారి రోశయ్య గారి విజయాన్ని కాంక్షిస్తూ మరి ఓటర్ల దగ్గరికి ఓట్లను అభ్యర్థించడానికి మరి ఈరోజు మేమంతా కలిసి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వార్డులో ప్రజలు లావణ్య గారిని ఎంతో ఘనంగా ఆహ్వానిస్తూ చిరునవ్వులతో వారి యొక్క ఓట్లను ఫ్యాన్ గుర్తుకే వేసి గెలిపిస్తామని ఎంతో నమ్మకంగా చెప్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకే మీ అందరూ ఓట్లేసి జగన్ గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రచారం చేశామండి. అందరి స్పందన కూడా చాలా బాగుంది. మరి పేద మధ్యతరగతి కుటుంబాలకి అలాగే సామాజిక న్యాయం చేయాలి అని నైతిక విలువలు కలిగిన పార్టీ వైసీపీ పార్టీ. మరి అందుకనే మాకు కూడా ఆ సీటు కల్పించింది అవకాశం పోటీ చేయటానికి. మరి మహిళా సాధికారత అనేది కూడా ఈ పార్టీయే మరి ఒక నినాదం లాగా మిగిలిపోకుండా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చేపట్టింది. మరి ఈరోజు ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూసి జనం అందరూ కూడా ప్రజలు మేము మీకు సిద్ధంగా ఉన్నాము కోఆపరేట్ చేయటానికని మాతో కలిసి వస్తున్నారు. అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని నేను ముందుకు వెళ్తున్నాను. అందరూ కలిపి నాకు కోఆపరేట్ చేసి నన్ను గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.
నారా లోకేష్ గారికి, తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి మంగళగిరిలో అప్పుడే ఓటమి భయం పట్టుకుందనేది నిన్న మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో బ్రహ్మానందపురంలో ఏరియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రచార రథం వెళ్తున్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఆధారంగా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు కొంతమందిని యువకుల్ని వాళ్ళు చెప్తేనే ఇటువంటి దాడికి తెగబడ్డారనేది సుస్పష్టం. ఆటో మీద ఉన్నటువంటి ఫ్లెక్సీలు దించడము, ఆటో డ్రైవర్ని విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. దాని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ అయ్యింది. అయితే ఈ సందర్భంగా లోకేష్ గారికి చెప్తుంది ఏంటి అని అంటే, మీకు ఓటమి తథ్యం అనేది మీరు గ్రహించారు కాబట్టి ఇవాళ బీసీలు పోటీ చేస్తున్నటువంటి దాన్ని మీరు ఓర్చుకోలేక ఇలా హింసాత్మకకరమైనటువంటి సంఘటనలు చేస్తే అన్నా బీసీలు భయపడిపోతారేమో, వెనకడుగు వేస్తారేమో అనే ఉద్దేశంతో మీరు చేసినట్లుగా నేను భావిస్తా ఉన్నా. దయచేసి ప్రశాంతమైనటువంటి మంగళగిరిలో ఇలాంటి హింసాకర సంఘటనలకి తెర లేపవద్దని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మంగళగిరి మంచి మంగళగిరి, ప్రశాంతకరమైనటువంటి మంగళగిరి. ఇలాంటి మంగళగిరిలో మరొకసారి అలాంటి సంఘటనలు కనుక పునరావృతం అయితే బీసీలంతా ఏకమయ్యి, ఈ మంగళగిరి ప్రజలంతా ఏకమయ్యి, లోకేష్ గారు మీరు నా చేతిలో సుమారు 5,500 ఓట్లతో ఓడిపోయారు. రేపు రాయబోయే రోజుల్లో 20-25 వేల ఓట్లతోటి మిమ్మల్ని ఓడించేటట్టుగా ఇక్కడ బీసీలు సిద్ధమై ఉన్నారని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మీరు నిజంగా ఈ పని చేయకపోతే బేషరతుగా క్షమాపణ చెప్పండి మా మురుగుడు లావణ్య గారికి, బీసీలకి. మేము ఇది మా వాళ్ళు చేసినటువంటి తప్పు, ఇక మేము ఇది పునరావృతం కాకుండా చూసుకుంటామని. రెండోది మేము చెబుతా ఉన్నాం, నేను కూడా ఏం చేతులు ముడుచుకొని కూర్చోలేదు. బీసీలు ఒకవేళ ఓర్పుగా సహనంగా ఉన్నప్పటికీ కూడా మళ్ళా కనుక తిరిగి మీరు కనుక పునరావృతం చేస్తే, మీరు కానీ ఇప్పటికే హైదరాబాద్ నుంచి వలస వచ్చి హైదరాబాద్లో ఇప్పటికీ నివసిస్తానే మీరు ఉంటా ఉన్నారు. మీరు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి మీ ఎంపీ అభ్యర్థి ఒక్క అడుగు కూడా మంగళగిరిలో వేయలేరు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా 13వ వార్డు మసీదు వీధి, బుడ్డయ్య గారి వీధి, చినపంజా వీధి, తెనాలి రోడ్డు, ఇస్లాంపేట డౌన్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు.
రెండు ఓట్లు రెండు.